హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏంటి గిఫ్ట్ చూపిస్తుంది, గివ్ అవే ఇస్తుంది అనుకుంటున్నారా? గివ్ అవే ఇచ్చేంత పెద్ద ఛానల్ అయితే కాదండి నాది. ఇప్పుడు ఏ చిన్న ఫంక్షన్ జరిగినా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం అనేది బాగా ట్రెడిషన్ అయిపోయింది కదండి. ఒక 3 ఫంక్షన్స్కి అయితే వెళ్ళాము. ఆ 3 ఫంక్షన్స్లో ఈ రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ఇచ్చారు. సో ఏ ఫంక్షన్కి ఏ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారనేది మీ అందరితో షేర్ చేసుకుంటాను. మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి ఇదేనండి. మాకు బాగా దగ్గరైన రిలేటివ్స్ ఎంగేజ్మెంట్ చెప్పారు. ఎంగేజ్మెంట్కి వెళ్ళాము. ఈ రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారండి. దీని ప్రైస్ వచ్చేసి MRP 115 rupees అయితే ఉంది. వాళ్ళు బల్క్లో తీసుకుంటారు కాబట్టి ఇంకా తక్కువ ప్రైసే పడుతుంది. ఇది వచ్చేసి గ్లాస్ బౌల్ అండి. చాలా బాగుంది కదా. డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుని ఏవైనా ఫ్రూట్స్ కానీ అవి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా హస్బెండ్కి కూడా ఇదే నచ్చిందని ఇదే తీసుకున్నాము. అంటే వేరే రకం కూడా ఇచ్చారండి. అవి కొంచెం క్యాప్ అవి వచ్చి అవి కూడా గ్లాసే, పైన మూత అవి వస్తాయి. నాకు ఇదే నచ్చిందని ఇదే తీసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇది వచ్చేసి సెకండ్ రిటర్న్ గిఫ్ట్ అండి. బర్త్డే ఫంక్షన్కి అయితే ఇచ్చారు. ఈ ఫంక్షన్ కూడా మా రిలేటివ్స్దే. ఈ గిఫ్ట్ అయితే రిటర్న్ చేశారండి. చూసారు కదా, ఇక్కడ 2 కప్స్ అలాగే 1 ప్లేటర్ అని కదా, పైనే మనకు తెలిసిపోతుంది 2+1 అని. దీని ప్రైస్ అయితే అస్సలు లేదండి. చూసాను నేను, దాని ప్రైస్ అయితే కనిపించింది కానీ దీని MRP అయితే అస్సలు లేదు. బల్క్లో తీసుకుంటారు కాబట్టి తక్కువ ప్రైస్కే పడతాయి. దాని మీద ఉన్న రేటు కంటే తక్కువ ప్రైసే పడతాయి కదా. ఇవి వచ్చేసి టీ కప్స్ అండ్ ఒక ప్లేట్ అండి. దాంట్లో ఒక కప్ అయితే పడుతుంది. ఈ కప్ కాదు, వేరే టైప్ కప్ అయితే పడతాయి. ఇవి 2 టీ కప్స్ వచ్చినాయి, ఒక ప్లేట్ అయితే వచ్చింది చూడండి. ఇది వచ్చేసి బర్త్డే ఫంక్షన్కి అయితే ఇచ్చారు. చాలా బాగుంది కదండి, క్యూట్గాని. ఇలా మనము డైరెక్ట్ కబోర్డ్లో అయినా పెట్టుకున్నా బాగుంటుంది. నేనైతే ఇంకా ఓపెన్ చేయలేదు, ఇలా బాక్స్లోనే ఉంచేసాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇంకా థర్డ్ రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి ఇదేనండి. ఇది మెచ్యూర్ ఫంక్షన్కి ఇచ్చారు. ఈ వీళ్ళు కూడా మా దగ్గర రిలేటివ్సే. ఈ గిఫ్ట్ అయితే చాలా బాగుంది. ఆ రెండిట్ల మీద పెద్ద గిఫ్ట్ ఇది. ఇది 4+1 పీసెస్ అండి. దీని కాస్ట్ చూసాను, కాస్ట్ అయితే కనిపించలేదు. దీనిపైన అయితే అసలు లేదు. ఇలా మనం కబోర్డ్స్లో పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు ఎక్కువగా రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ఇలాంటివి ఇస్తున్నారు కదండి, పింగాణివి, గాజువి. అప్పట్లో అయితే ప్లాస్టిక్ బాక్సులు లేదంటే స్టీల్ బాక్సులు ఎక్కువ ఇచ్చేవారు. ఇప్పుడైతే అవి అస్సలు ఇవ్వట్లేదండి. ఎక్కువగా ఈ గాజువి లేదు అంటే పింగాణివి ఇలాంటివి ఇస్తున్నారు కదా రిటర్న్ గిఫ్ట్స్. నాకైతే ఈ 3 రిటర్న్ గిఫ్ట్స్ చాలా బాగా నచ్చాయి. ఇది వచ్చేసి చూసారు కదా, 4 టీ కప్స్, ఒక ప్లేట్ అయితే వచ్చింది. ఆకు షేప్లో ఉంది కదండి, అది ప్లాస్టిక్ అండి, పింగాణి ప్లేట్ అయితే కాదు. ఈ టీ కప్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది పర్సనల్గా. బయట మనం విడిగా తీసుకున్నంత క్వాలిటీ ఉండవు. ఈ సెట్లో అయితే చాలా బాగా వచ్చినాయి క్వాలిటీ. వీటి ప్యాకింగ్ కూడా బాగా ఇచ్చారు. ఎక్కడికైనా మనం ఈజీగా పట్టుకెళ్ళొచ్చు. చాలా నీట్గా ఉంది కదండి ప్యాకింగు. నేనైతే ప్యాకింగ్ అయితే తీయలేదు, అలాగే ఉంచాను నీట్గా ఉన్నాయని. తక్కువ బడ్జెట్లో మంచి రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ఇలా ఇచ్చుకోవచ్చండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ 3 రిటర్న్ గిఫ్ట్స్లో మీకు ఏ గిఫ్ట్ బాగా నచ్చిందో కమెంట్ చేయండి. నాకైతే 3 కూడా నచ్చాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.